Hello friends, welcome back to our channel. మన దేశంలో అనేక కులాలు, మతాలు ఉన్నాయి. అనాదిగా మన దగ్గర భిన్నత్వంలో ఏకత్వంను పాటిస్తూ వస్తున్నారు. ఒకరి కులాలు, ఆచారాలు, నమ్మకాలను ఇతరులు గౌరవిస్తూ ఉంటారు. అన్ని వర్గాలు, కులాలు ఇతరుల ఇంట్లో వేడుకలకు, శుభకార్యాలకు వెళుతుంటారు. ఈ విధంగా మనం ఇప్పటికీ ఒకరి పండుగలకు అన్య మతస్థులను పిలుచుకునే సంప్రదాయం కొనసాగిస్తున్నాం. అదేవిధంగా హిందువులు దర్గాలకు వెళుతుంటారు. మరికొందరు ముస్లిం కుటుంబాలు కూడా హిందూ దేవతలను కొలుస్తుంటారు. గుళ్ళు కట్టడానికి తమ వంతుగా సహాయం చేస్తుంటారు. గణేష్ నవరాత్రులు కూడా నిర్వహిస్తూ ఉంటారు. భక్తితో అందరూ దేవతలను కొలుస్తారు. ఏ ధర్మమైనా, ఏ జాతి అయినా భగవంతుడికి మాత్రం భేదభావం లేదు. దేవుడు ఒక్కడే, పేర్లు అనేకం అనే మాట ఎల్లప్పుడూ మన చెవులలో మారుమ్రోగుతూనే ఉంటుంది. భగవంతునికి పేదవాళ్ళు, ధనవంతులు, పెద్దవారు, చిన్నవారు, జాతి, కుల, ధర్మాలకు ఏ విధమైన సంబంధం లేదు. ఎవరు భక్తితో అతనిని పూజిస్తారో వారిని కాపాడతారన్నమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? మీరైతే వినండి. ఇక్కడొక దేవాలయం ఉంది. అది ఒక హిందూ దేవాలయం. ఆ దేవాలయంలో ఏ ధర్మం అనే భేదభావం లేకుండా ముస్లింలు కూడా ప్రవేశం కల్పించబడినది. ఆ దేవాలయం ఏది, అక్కడి మహత్యం ఏంటి అనే అనేక ప్రశ్నలకు సమాధానాలు సంక్షిప్తంగా తెలుసుకోండి. వివిధ మధురమైన సుగంధాలు పెద్ద ఎత్తున ప్రజలను భండారాలకు ఆకర్షించాయి. మంగళవారం తొలి బడా మంగళ్ సందర్భంగా నగరంలోని పలు ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన భండారాల్లో సంప్రదాయ పూరి సబ్జీ నుంచి చోలా చావల్, కడిబియ్యం వరకు వివిధ రకాల ఆహార పదార్థాలు వడ్డించారు. కొందరు షర్బట్లు, ఖస్తే, ఐస్ క్రీంలు మరియు ఐస్ లోలీలను కూడా అందించారు. మండుతున్న సూర్యుడు మరియు ఉదయించే పాదరసం ప్రజలను దూరంగా ఉంచలేకపోయింది. ఎందుకంటే నగరంలో పండుగ ఉత్సాహం ఎక్కువగా ఉంది. లక్నోలోని అన్ని దేవాలయాలలో రామభక్తుడు హనుమంతుని ఆరాధన మరియు సుందరకాండ పఠనం ఉంటుంది. ప్రతి వీధి కూడలిలో భండారాలు ఉంటాయి. అన్నింటికంటే ఈ గొప్ప పవిత్రతను పరిగణించే సంప్రదాయం ఎక్కడ ప్రారంభమైంది? నిజానికి దీని వెనుక ఆసక్తికరమైన కథ ఉంది. లక్నోలోని అలీగంజ్లో మహావీర్ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని 1783 జూన్ 6న నిర్మించారు. అలీగంజ్లో రెండు హనుమాన్ ఆలయాలు ప్రసిద్ధి చెందినవని చరిత్రకారుడు దివంగత డాక్టర్ యోగేష్ ప్రవీణ్ రాసిన లూక్ నోమామా పుస్తకంలో రాశారు. పురాతనమైన ఈ ఆలయం హనుమంతుడు ఇక్కడ ఒక సన్యాసికి దర్శనమిచ్చాడని చెబుతూ ఉంటారు.
దీనిని సిద్ధపీఠం అని కూడా అంటారు. బడా మంగళ్ను జరుపుకునే సంప్రదాయం పురాతన హనుమాన్ దేవాలయం నుండి ప్రారంభమైందని ఆయన తన పుస్తకంలో రాశారు. ఈ ఆలయం నవాబీ కాలనీకి చెందినది. నవాబు సాదత్ అలీ ఖాన్ తల్లి జనాబ్ అలియాకు పిల్లలు లేనప్పుడు ఆమె పురాతన హనుమాన్ ఆలయంలో పూజలు చేయడం ప్రారంభించింది. నవాబు సాదత్ అలీ ఖాన్ మంగళవారం జన్మించాడు కాబట్టి అతనిని చిన్నతనంలో మంగ్లు అని పిలిచేవారు. బేగం యొక్క ప్రతిజ్ఞ నెరవేరినప్పుడు ఆమె ఆ ఆలయం పైన చంద్ర నక్షత్రాన్ని ఉంచింది. అది నేటికి ఉంది. ఆ దేవాలయం చాలా పురాతనమైనది మరియు ప్రజలు అక్కడికి త్వరగా చేరుకోవడం సాధ్యం కాదు. అటువంటి పరిస్థితుల్లో ఆలయ మహావీర్ హనుమాన్ ఆలయాన్ని నిర్మించారు. బడే మంగళనాడు పురాతన హనుమాన్ ఆలయంలో జరిగే జాతరలో నవాబు వాజిద్ అలీ షా బ్రహ్మ భోజ్ నిర్వహించేవారు. కోతులకు అతని భార్య వైపు నుండి పప్పు తినిపించేవారు. ఇక్కడి నుంచే బడే మంగళనాడు భండారా సంప్రదాయం మొదలైంది. అవధ్ నవాబులలో నవాబు వాజిద్ అలీ షా మాత్రమే హనుమాన్జీపై గొప్ప విశ్వాసం కలిగి ఉన్నారు. ఆయన కాలంలో కోతులను చంపడం పూర్తిగా నిషేధించబడింది. ఈ ఆలయ ట్రస్టీ కార్యదర్శి రాజేష్ పాండే శిథిలావస్థలో ఉన్న ఆలయానికి కొత్త రూపాన్ని ఇచ్చారు. జ్యేష్ఠ మాసంలో విపరీతమైన వేడి కారణంగా బజరంగ్ బలి సమీపంలో ఎయిర్ కండిషనర్ అమర్చబడింది. బడే మంగళ దర్శనానికి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూలర్లు ఏర్పాట్లు చేశారు. దేవాలయం ఆక్రమణల నుంచి విముక్తి పొందింది. కొత్తగా ఆలయ ప్రవేశం కూడా చేశారు. ఈ ఆలయం అన్ని పెద్ద మాస్ మీద 33 గంటల పాటు తెరిచి ఉంటుంది. చూసారు ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.